గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచే పారిశుధ్య కార్మికులకు గ్రామానికి ఒక రకంగా ఆరు వేల నుండి లోపు జీతం ఇస్తున్నారని చాలీచాలని జీతాలతో ప్రతిరోజు అప్పు చేస్తేనే గాని ఇల్లు గడవని పరిస్థితుల్లో ఉన్నారని పారిశుధ్య కార్మికులు సంతోషంగా ఉంటేనే స్వచ్ఛ గ్రామం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధ్యమవుతుందని వీరికి పదిహేను వేల రూపాయల పైన జీతాలు ఇచ్చి ఆదుకోవాలంటూ ప్రభుత్వాన్ని పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అట్టడుగునున్నటువంటి నిరుపేద కుటుంబాలు దినదినాభివృద్ధి చెందడానికి గాను అక్షరాస్యత బాల్య వివాహాల నిర్మూలన బడియేడు పిల్లలందరినీ బడిగి పంపించట చెడు వ్యసనాలు వదిలి మంచి మార్గంలో నడవాలని కులమత రహిత నవ సమాజం కోసం అందరూ కృషి చేయాలని పాటంశెట్టి సూర్యచంద్ర బూర్గపూడి గ్రామంలో ఎంఆర్పీఎస్ నాయకులు గ్రామ పెద్దల సమక్షంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ప్రజలను కోరారు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు పదవ తేదీన పాఠశాలలో జరిగే తల్లిదండ్రుల సమావేశాల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులను పాటంశెట్టి సూర్యచంద్ర విజ్ఞప్తి చేశారు మీరు బాగుంటేనే స్వచ్ఛాంధ్రప్రదేశ్ అవుతుంది స్వచ్ఛ భారత్ మీరు మీరు ఏమైనా వస్తాయేమో మనకి ఏమన్నా అంటుకుంటదేమో అనేది చూడకుండా గ్రామాన్ని పరిశుభ్రం చేస్తున్నారు పారిశుధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు అన్ని గ్రామాల్లో కూడా రాష్ట్ర గౌరవ గౌరవం ముఖ్యమంత్రి గారికి మరి మీ అందరి తరఫున కూడా పారిశుధ్య కార్మికులకు ఆరు వేలు ఎనిమిది వేలు వేలు లోపేస్తున్నారు మరి చాలా గ్రామాల్లో పారిశుధ్య కార్మికులకు ఆరు వేలు ఇస్తా ఉన్నారు వాళ్ళు చేసే పని అంతులేని పని నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి పారిశుధ్య కార్మికులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు పైన ఒక్కొక్కరికి ఇవ్వాలి ఆడ మగ తేడా లేకుండా అని చెప్పేసి ప్రభుత్వానికి అందరి తరఫున కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం కూటమి ఎలా ఉందని తెలుసుకునే సందర్భంలో ఇంటింటికి తిరిగేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాదిగపేటలో ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి ఇంటికి రావడం జరిగింది ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి అయినా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మీరంటే ఎంతో అభిమానం కూటమి ప్రభుత్వానికి కూడా మన కష్టాలు తెలియజేసుకుని పారిశుధ్య కార్మికులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా కాలికి పాదానికి ప్రమాదం లేకుండా పాద రక్షలు కుట్టేది మనిషి చనిపోతే కడ వరకు తీసుకెళ్లి మనిషిని కాల్చేది కూడా మనిషిని అంతిమ సంస్కరించేది కూడా మీరు వాళ్ళకి మీరు బాగుంటేనే గ్రామం బాగుంటది మీరు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అవద్దు అని చెప్పి తెలియజేస్తూ రేపు పదో తేదీన లోకేష్ గారు పిలుపు మేరకు ప్రతి పిల్లలు చదువుకునే బడిలో తల్లిదండ్రుల సమావేశం ఉంది మీరందరూ వెళ్ళండి వెళ్ళక్కడ బడిలో జరిగే సమావేశంలో మన పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు ఏ రకంగా మార్కులు వస్తా ఉన్నాయి అని పిల్లల గురించి అక్కడ ఉపాధ్యాయులతో మీరు మాట్లాడండి ఈ వీడియో ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పదో తేదీ జరిగే కార్యక్రమాన్ని చైత్రదం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం మారుతున్న సమాజాన్ని బట్టి మనం కూడా చిడల అలవాట్ల నుంచి మనం దూరం అయ్యి మంచి సన్మార్గంలో నడిచి ప్రతి కుటుంబం కూడా బాగుపడాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుగుతాము ముఖ్యమంత్రి గారు ఆ సమావేశంలో పారిశుధ్య కార్మికులు ఆ పక్క ఒకరిని ఈ పక్క ఒకరిని కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు అంటే పారిశుధ్య కార్మికులకు గాని మరి చెప్పులు కుట్టుకునే వాళ్ళకి గాని కడ జాతిలో ఉన్నటువంటి నిరుపేదల్ని వారు ఆదరిస్తా ఉన్నారు కాబట్టి మనం కూడా మారాలి మనకు ఉన్నటువంటి చిడలవాట్లు ఈ చుట్టా బీడీ సార ప్రభ్రాంతి చుట్టా బీడి సిగరెట్ ఇవన్నీ వదలడం కానీ చిన్నపిల్లల్ని బడికి పంపించడం కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లిళ్ళు చేయడం కానీ అన్ని కూడా మనం కూడా మారాలి దయచేసి మీలో మంచి మార్పు రావాలని మీ అందరికి తోడుగా అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మత భేదాలు ఉండకూడదు మనకి ఇప్పుడు కూడా నేను వచ్చి అన్నం పెట్టేళ్ళను మీరు పెట్టే అన్నం ముద్ద తిన మీరు మీరు పెట్టే అన్నం తినేత అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి మన గ్రామం ఇచ్చేసినటువంటి మన ఎంఆర్పీఎస్ నాయకులందరికీ మన అన్ని రాజకీయ పార్టీల పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను